అండి, నేనైతే ఫస్ట్ టైము చికెన్ పచ్చడి చేద్దామని చెప్పేసి ఇగోండి కొంచెం చికెనే తెచ్చాను. అయితే నాకు రాదు, మా సిస్టర్ చేస్తుంది అనమాట. రాయి ఇగోండి, అది మొహం చూపించడానికి సిగ్గుపడుతుంది కానీ అయితే అది చేస్తానన్నదని చెప్పి ఫస్ట్ టైం కదా కొంచెం చికెన్తో చేద్దామని చెప్పేసి కొంచెం అయితే కొంచెం అయితే చికెన్ తెచ్చాము. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం, ఎప్పుడు చేయలేదు. అయితే ఈ చికెన్లో ఉప్పు కారం అన్నీ వేసుకోవాలట ఫస్ట్. ఇదిగోండి కొంచెం పసుపు, కొంచెం కారము, ఇట్లా చెయ్యు, పసుపు కారము ఇవి వేసుకొని ఒక పావు గంట సేపు నానబెట్టుకోవాలి. కొంచెం సాల్ట్, పసుపు కారము సాల్ట్ వేసుకొని నానబెట్టుకోవాలి. మసాలా వేసింది ఇదిగోండి. తర్వాత ఇందులో కొంచెం చికెన్ మసాలా కూడా వేయాలట. ఇదిగోండి పసుపు కారము గరం మసాలా చికెన్ మసాలా వేసేసి పావు గంట సేపు నానబెట్టుకోవాలి. పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఏం చేయాలి అలట నూనె వేయాలా, స్టవ్ వెలిగించాలా? ఇక ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని కళాయి అయితే పెట్టుకోవాలి. ఈ చికెన్ అయితే ఈ పావు గంట సేపు అయితే నానింది అంతేనా? ఇది అందులో ఈ వాటర్ అంతా దిగాలట. వేసేలా రా మరి చెయ్యి. అవన్నీ అందులో అట వెయ్యాలి. మసాలా వేసుకోవాలి. ఇది ఏగాలి, ఈ వాటర్ అంతా దిగాలి. ముక్కలు అయితే ఏగుతున్నాయి. ఇదైతే నూనె అయితే మరుగుతుంది. ఆ ముక్కలు చల్లగైనాక నూనెలో వేపాలట. ఫస్ట్ టైం కాబట్టి కొంచెం ట్రై చేస్తున్నాము. నాకు తెలీదు, నేను ఎప్పుడు చేయలేదు, ఇది చేసింది కాబట్టి దీనికి చేయమన్నాను. ఇదిగోండి ఏగిపోయింది. ఇప్పుడేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కుళ్ళిపోతుంది. ఒకటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అదే నూనెలో చికెన్ ముక్కలు తీసుకొని అదే నూనెలో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అనమాట. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇదిగోండి ఏగింది కదా, ఇదిగోండి ఎర్రగా ఏగింది. అయితే అయితే మసాలా కారం వేయొద్దు అందుకని చెప్పేసి ఆపేసాను. మళ్ళీ కారం ప్యాకెట్ తెచ్చాను. మసాలా కారం సరిగ్గా బాగోదని. చూడు సరిపోద్దా సుధా? సరిపోద్దా? కొంచెం చాలా. తర్వాత ఎలా చల్లారినాక వెయ్యాలా? ఇదిగోండి ఇది అయిపోయింది కదా. ఇది వేగిన తర్వాత కారం వేసుకున్నాము. ఇది చల్లారిన తర్వాత ఈ ముక్కలు వేసుకోవాలట, అంతేనే? ముక్కలు వేసుకోవాలి. గ్యాస్ బంద్ చేసేయాలా? ఇంతేనండి చికెన్ పికిల్ అయిపోయింది. ఇదిగోండి చల్లగా అయిపోయింది. ఇదిగోండి ముక్కలు ఇందులో వేసేస్తాను అనమాట. చికెన్ పచ్చడి రెడీ. స్మెల్ అయితే చాలా బాగుందండి, బాగుంది. ఉప్పు కొంచెం ఉప్పు బాగా వచ్చిందండి.
టేస్ట్ అయితే బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి.
లాస్ట్లో అయితే అంతా అయిపోయినాక అది చల్లగైన తర్వాత అయితే ఒక రెండు నిమ్మకాయలు పిండుకోవాలండి, అంతే. చికెన్ పచ్చడి రెడీ.
చాలా సింపుల్గా ఉందండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి.